నమస్కారం. ఏఐ ఏఐ ఈ మధ్య ఎక్కడ చూసినా ఇదే మాట. మరిప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో పనిచేస్తున్న మరో ఆసక్తికరమైన కంపెనీ ఎక్సాటో టెక్నాలజీస్ వాళ్ల ఐపీఓతో మన ముందుకొస్తోంది. కస్టమర్ సర్వీస్ ప్రపంచాన్ని ఏఐతో మార్చేస్తున్న ఈ కంపెనీలో పెట్టుబడి పెట్టొచ్చా? దీని కథేంటో వివరంగా, లోతుగా విశ్లేషిద్దాం రండి. మనందరి అనుభవంలో ఉండేదే, కస్టమర్ కేర్కి కాల్ చేస్తే గంటల తరబడి హోల్డ్లో పెట్టడం, ఒకరి నుంచి మరొకరికి కాల్ ట్రాన్స్ఫర్ చేయడం, చివరికి సరైన సమాధానం దొరకకపోవడం. భలే చిరాగ్గా ఉంటుంది కదా. అయితే ఏఐ టెక్నాలజీతో ఈ సమస్యలన్నింటికీ చెక్ పెట్టొచ్చని ఎగ్జాటో టెక్నాలజీస్ లాంటి కంపెనీలు బలంగా నమ్ముతున్నాయి. మరి ఇంతకీ ఈ కంపెనీ ఏం చేస్తుంది? ఈ ఐపీఓలో ఉన్న అవకాశాలేంటి? రిస్కులేంటి? చూద్దాం.
ఫ్రెండ్స్, ఒక్క విషయం, ఈ అనాలిసిస్ వెనుక మా టీం చాలా కష్టపడింది, చాలా రీసెర్చ్ చేసింది. సో మీ సపోర్ట్ చూపించడానికి ఇప్పుడే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.
ఈ ఎగ్జాటో టెక్నాలజీస్ కంపెనీ సరిగ్గా ఏం చేస్తుంది, వాళ్ల వ్యాపారం ఏంటి అనే విషయాలు వివరంగా చూద్దాం. ఈ company customer experience as a service అంటే CXaaS అనే రంగంలో పనిచేస్తోంది. చాలా టెక్నికల్గా ఉంది కదా. సింపుల్గా చెప్పాలంటే పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ల కస్టమర్లతో మాట్లాడటానికి, వాళ్ల సమస్యలు పరిష్కరించడానికి అవసరమైన టెక్నాలజీ మొత్తం వీళ్ళందిస్తారన్నమాట. ఇదొక రకంగా super smart intelligent help desk లాంటిది. ఉదాహరణకి మనం ఏదైనా కంపెనీకి కాల్ చేసినప్పుడు గానీ, వాళ్ల వెబ్సైట్లో చాట్ చేసినప్పుడు గానీ, ఆ సిస్టమ్స్ వెనుక ఎగ్జాటో లాంటి కంపెనీలే ఉండొచ్చు. వీళ్లు ఏఐ చాట్బాట్స్, క్లౌడ్ ఆధారిత కమ్యూనికేషన్ ప్లాట్ఫామ్స్ లాంటివన్నీ వాళ్ల సొంత ఎగ్జాటో ఐక్యూ సాఫ్ట్వేర్తో తయారు చేస్తారు. వీళ్ళు కేవలం ఇండియాలోనే కాదు, యుఎస్, సింగపూర్ లాంటి దేశాల్లో కూడా banking, IT, telecom, health care వంటి పెద్ద పెద్ద సెక్టార్లకు తమ సేవలను అందిస్తున్నారు. మరి ఈ కంపెనీలో పెట్టుబడి పెట్టడానికున్న ప్లస్ పాయింట్స్ ఏంటి? కంపెనీ తన డాక్యుమెంట్స్లో చెప్పిన బలాలేంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇక్కడ గమనించాల్సిన ఒక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ కంపెనీ కేవలం వేరే వాళ్ల టెక్నాలజీని అమ్మే రీసెల్లర్ కాదు. వాళ్లకు ఎగ్జాటో ఐక్యూ సూట్ పేరుతో స్వంత టెక్నాలజీ, స్వంత ప్రాడక్ట్స్ ఉన్నాయి. ఆటోపైలట్, కాంప్లికాల్ లాంటివి వాళ్ల ఓన్ టూల్స్. ఇది వాళ్లని మార్కెట్లో ఉన్న పోటీదారుల నుంచి వేరుచేసి ఒక పెద్ద ప్లస్ పాయింట్గా నిలుస్తుంది. కంపెనీ ప్రకారం వాళ్ల ప్రధాన బలం వాళ్ల అడ్వాన్స్డ్ ఏఐ టెక్నాలజీ. ఇంకో పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే, వీళ్లు తమ కస్టమర్లతో 60 నెలల పాటు, అంటే ఏకంగా 5 సంవత్సరాల దీర్ఘకాలిక కాంట్రాక్టులు కుదుర్చుకుంటారు. దీనివల్ల వాళ్లకు స్థిరమైన ఆదాయం వస్తుంది. అంతేకాకుండా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన నైస్ ఎల్టీడీ అనే కంపెనీతో వీరికి ప్లాటినం పార్ట్నర్షిప్ ఉంది. ఇది చాలా పెద్ద విషయం.
ఈ నంబర్ చూడండి. కంపెనీ దగ్గర 348 కోట్ల రూపాయల విలువైన సర్టిఫైడ్ ఆర్డర్ బుక్ ఉంది. ఆర్డర్ బుక్ అంటే ఏంటి? సింపుల్గా భవిష్యత్తులో ఖచ్చితంగా రాబోయే పనుల విలువ అన్నమాట. ఇది రాబోయే రోజుల్లో కంపెనీ ఆదాయానికి చాలా మంచి సంకేతం. అంతేకాకుండా కంపెనీ ఆదాయం, లాభాలు కూడా చాలా బలంగా పెరుగుతున్నాయి. ప్రస్తుతం ఏఐ, క్లౌడ్ రంగాలకు విపరీతమైన డిమాండ్ ఉన్నందున వాళ్ల ఐపీఓ ధర కూడా సరైనదేనని కంపెనీ భావిస్తోంది. దీనికి తోడు యాంకర్ ఇన్వెస్టర్ల నుంచి కూడా చాలా మంచి స్పందన వచ్చింది. దాదాపు 10.65 కోట్లు సమీకరించారు. ఇది పెద్ద ఇన్వెస్టర్లకి కంపెనీపై ఉన్న నమ్మకాన్ని చూపిస్తోంది. ఏ కంపెనీకైనా దానిని నడిపించే నాయకత్వం చాలా కీలకం. ఎగ్జాటో టెక్నాలజీస్కు డాక్టర్ అపూర్వ కె సిన్హా నేతృత్వంలో ఒక బలమైన, అనుభవమున్న మేనేజ్మెంట్ టీముంది. ఇది కూడా ఒక మంచి పాజిటివ్ సైన్. సరే, ఇవన్నీ నాణేనికి ఒకవైపు. మరి రెండో వైపు ఏముంది? ప్రతి పెట్టుబడిలోనూ రిస్క్ ఉంటుంది కదా. ఇప్పుడు కంపెనీ ఎదుర్కొంటున్న ప్రధాన రిస్కుల గురించి తెలుసుకుందాం. ఈ స్లైడ్ చాలా చాలా ముఖ్యమైనది. ఇక్కడ మీరు చూడొచ్చు, కంపెనీ మొత్తం ఆదాయంలో మూడింట రెండు వంతులు, అంటే సుమారు 66% కేవలం ఐదుగురు కస్టమర్ల నుంచే వస్తోంది. దీన్నే మనం కస్టమర్ కాన్సంట్రేషన్ రిస్క్ అంటాం. ఇది చాలా పెద్ద రిస్క్. ఇంకా లోతుగా వెళ్తే విషయం ఇంకా సీరియస్ అవుతుంది. కంపెనీ ఆదాయంలో దాదాపు సగం ఒకే ఒక కస్టమర్ నుంచొస్తోంది. ఆలోచించండి, ఏ కారణం చేతనైనా ఆ ఒక్క కస్టమర్ వెళ్ళిపోతే కంపెనీ ఆదాయంపై ఎంత తీవ్రమైన ప్రభావం పడుతుందో. ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. ఈ ఆధారపడటం కస్టమర్లతోనే ఆగలేదు. సప్లయర్ల మీద కూడా కంపెనీ ఎక్కువగా ఆధారపడి ఉంది. వాళ్ల కొనుగోళ్లలో 97% కేవలం 10 సప్లయర్ల నుంచే జరుగుతున్నాయి. అలాగే వాళ్ల వ్యాపారం ఎక్కువగా మహారాష్ట్రలో, ఇంకా బ్యాంకింగ్ రంగంలోనే కేంద్రీకృతమై ఉంది. వీటికి తోడు గత కొన్ని ఆర్థిక సంవత్సరాల్లో కంపెనీకి నెగటివ్ ఆపరేటింగ్ క్యాష్ ఫ్లో ఉంది. అంటే వ్యాపారం నడపడానికి చేతికొస్తున్న డబ్బు కన్నా ఎక్కువ ఖర్చవుతోందన్నమాట. అంతేకాదు, సెప్టెంబర్ 2025 నాటికి కంపెనీకి సుమారు 28 కోట్ల రూపాయల అప్పులు కూడా ఉన్నాయి. వృద్ధితో పోలిస్తే ఇది మరీ ఆందోళన కలిగించే విషయం కాకపోయినా, పెట్టుబడి పెట్టే ముందు ఈ అప్పుల విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. సరే, కంపెనీ బలాలు, బలహీనతలు చూశాం కదా. ఇప్పుడు నంబర్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం. ఫినాన్షియల్స్ ఎలా ఉన్నాయి? అప్పుడే మనకు ఒక పూర్తి అవగాహన వస్తుంది. ఈ గ్రాఫ్ చూస్తే చాలా స్పష్టంగా తెలుస్తోంది. కంపెనీ ఆదాయం చాలా బలంగా పెరుగుతోంది. 2023లో సుమారు 73 కోట్లలోపున్న ఆదాయం 2025 నాటికి 124 కోట్లకు పైగా పెరిగింది. ఇది చాలా మంచి వృద్ధి.
ఆదాయంతో పాటే కంపెనీ లాభాలు, ఆస్తులు కూడా బాగా పెరుగుతున్నాయి. FY25లో నికర లాభం ఏకంగా 84% పెరిగింది. అలాగే ఆస్తులు FY23లో 34 కోట్ల నుండి సెప్టెంబర్ 2025 నాటికి దాదాపు 99 కోట్లకు పెరిగాయి. ROE, ROCE వంటి కీలక పనితీరు సూచికలు కూడా చాలా బలంగా ఉన్నాయి. ఈ ఐపీఓకి సంబంధించిన ముఖ్యమైన తేదీలు, ధర లాంటి ప్రాథమిక వివరాల్ని ఒక్కసారి చకచకా చూసేద్దాం. ఇక్కడ చూస్తే Exato Technologies IPO యొక్క ముఖ్య వివరాలు ఉన్నాయి. ఈ ఐపీఓ నవంబర్ 28న మొదలై డిసెంబర్ 2, 2025న ముగుస్తుంది. గుర్తుంచుకోండి, ఇది ఒక BSE SME IPO, అంటే లాట్ సైజు చాలా పెద్దగా ఉంటుంది. అవును, ఈ ఐపీఓలో అప్లై చేయాలంటే ఒక్క లాట్ కొనడానికే అప్పర్ ప్రైస్ బ్యాండ్ ప్రకారం చూసుకుంటే కనీసం ₹1,40,000 కావాలి. ఇదే మినిమం ఇన్వెస్ట్మెంట్. సరే, ఐపీఓ వివరాలు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. ఈ ఐపీఓకి అప్లై చేయాలా వద్దా? అసలు మన స్ట్రాటజీ ఏంటి? దీన్ని మనం రెండు కోణాల్లో చూద్దాం. షార్ట్ టర్మ్లో అంటే లిస్టింగ్ గెయిన్స్ కోసం చూస్తే ప్రస్తుతం AI కంపెనీలకున్న క్రేజ్, మంచి ఫైనాన్షియల్స్ వల్ల లిస్టింగ్ లాభాలు వచ్చే అవకాశం ఉంది. కానీ లాంగ్ టర్మ్లో పెట్టుబడి పెట్టాలనుకుంటే అతి కొద్ది మంది కస్టమర్ల మీద ఎక్కువగా ఆధారపడటం అనేది ఒక పెద్ద సమస్య. దీన్ని మనం అస్సలు విస్మరించలేం. అందుకే ఇక్కడ కీలకమైన విషయమేమిటంటే కంపెనీ టెక్నాలజీ బాగుంది, భవిష్యత్తు కూడా ఆశాజనకంగానే కనిపిస్తోంది. కాని వాళ్లు తమ కస్టమర్ బేస్ను విస్తరించి ఒకే కస్టమర్పై ఆధారపడటాన్ని తగ్గించే వరకు మనం కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. చివరిగా ఈ ఐపీఓకి అప్లై చెయ్యాలా వద్దా అనేది పూర్తిగా మీ వ్యక్తిగత రిస్క్ తీసుకునే సామర్థ్యంపైనే ఆధారపడి ఉంటుంది. ఎక్కువ రిస్క్ తీసుకోగలను అనుకునేవాళ్లు లిస్టింగ్ లాభాల కోసం ప్రయత్నించవచ్చు. కానీ దీర్ఘకాలిక పెట్టుబడిదారులు మాత్రం కంపెనీ ఈ కస్టమర్ బేస్ సమస్యను పరిష్కరించిన తర్వాత పరిశీలించడం ఉత్తమం. ఈ విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే Swapna Sonu Vlogs YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.